హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి సంబంధించి మరియు DA, PRC, సిపిఎస్కు సంబంధించి ఉద్యోగ సంఘాలు అయితే ఈ యొక్క సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళబోతున్నారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సమస్యలు పరిష్కరించకుంటే దశల వారీగా అయితే ఉద్యమ కార్యాచరణ చేపడతామని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే చెప్తున్నాయండి. పోరాటానికి వివిధ సంఘాల నుంచి పదహైదు మందితో స్టీరింగ్ కమిటీ, అదేవిధంగా DA బకాయిలు, PRC, సిపిఎస్ రద్దు వంటి ప్రధాన డిమాండ్లనే లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. వాటి యొక్క సాధనే. ఇక కొత్త ప్రభుత్వంతో తొమ్మిది నెలలు ఎదురు చూశామని, ఒక్క సమస్య అయినా పరిష్కరించలేదని ఉద్యోగ సంఘాల జేఏసీ ఆవేదనను అయితే వ్యక్తం చేసింది. అమెరికా పర్యటన తర్వాత CM దృష్టికి తీసుకెళ్తాము, J A C chairman Jagadishwar, secretary general Srinivas అయితే ఈ విధంగా వెల్లడించారండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమ కార్యాచరణకు అయితే సిద్ధమవుతున్నారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరి తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా ఏ ఒక్క హామీని కూడా ఇవ్వకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు పోరాట ప్రణాళికనైతే రచిస్తున్నారండి. ఇప్పటి వరకు వేర్వేరుగా ప్రభుత్వానికి తమ డిమాండ్లను ముందుంచిన ఉద్యోగ సంఘ నేతలు ఒకే వేదికపైకి వచ్చారు. సోమవారం నాంపల్లిలోని తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం కేంద్ర కార్యాలయంలో ఉద్యోగ సంఘాల నేతలైతే సమావేశమయ్యారు. ఈ యొక్క సందర్భంగా ఉమ్మడి కార్యాచరణ సమితి జేఏసీ ఏర్పాటుకు సంఘాల నేతలు ఏకగ్రీవంగా మద్దతు అయితే పలికారండి. జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీగా ఏర్పాటయి ఈ కమిటీ చైర్మన్గా టీఎన్జిఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్ వ్యవహరించారు. జేఏసీ సెక్రటరీ జనరల్గా ఏలూరి శ్రీనివాసరావు అయితే కొనసాగుతారు. ఈ కమిటీలో Telangana employees gazetted officers, teachers, workers, pensioners సంఘాలు ప్రాతినిధ్యం అయితే వహిస్తున్నాయండి. ఇక కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్న పీఆర్టీయూ టీజీ సైతం అదే అదే జేఏసీలో భాగస్వామ్యమైంది. ప్రస్తుతం పదహైదు మందితో యొక్క స్టీరింగ్ కమిటీని వేసినప్పటికీ వారం పది రోజుల్లో అన్ని సంఘాలకు సంప్రదించి వారి ఆమోదంతో పూర్తి స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ముందుగా ప్రభుత్వానికి సమాచారం అందించాలని, అప్పటికీ కూడా సమస్యల పరిష్కారానికి చొరవ చూడకుంటే పదహైదు రోజుల్లో తమ కార్యాచరణను ప్రకటించాలని సోమవారం నేతలైతే ఈ యొక్క సమావేశంలో నిర్ణయించుకున్నారండి. ఈ మేరకు తీర్మానించారు. తర్వాత జేఏసీ నేతలు మీడియాతో అయితే మాట్లాడుతూ కొన్ని వివరాలను అయితే వెల్లడించారండి. హక్కుల కోసం కొట్లాడుతామని చెప్పి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. ప్రస్తుతం ఉద్యోగులకి ఒకటో తేదీనే వేతనాలు అందించడం ఎంతో సంతోషకరం.
ఆర్థిక స్థితిని ఆగం చేసి అప్పుల పాలు చేసిన గత ప్రభుత్వ తీరును పరిగణించి కొంత సమయం ఇవ్వాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో అయితే సూచించారు. ప్రస్తుతం వేచి చూసే పరిస్థితి దాటేసింది. సీఎం నుంచి ఇప్పటివరకు ఎలాంటి పిలుపు రాలేదు. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రాష్ట్రానికి వచ్చిన తర్వాత జేఏసీ తరపున కలిసి పరిస్థితి వివరిస్తాం. ఆయన నుంచి వచ్చే స్పందన బట్టి తదుపరి కార్యాచరణ అయితే ప్రకటిస్తాం. ఇక నాలుగు DA బకాయిలు, సిపిఎస్ రద్దు, PRC ఖరారు, హెల్త్ కార్డుల జారీ ప్రక్రియ, జీవో మూడు వందల పదిహేడు సమస్యల పరిష్కారం ప్రధాన సమస్యలుగా గుర్తించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తాం. గచ్చిబౌలి, భాగ్యనగర్ సొసైటీ స్థలాలను ఉద్యోగులకు అప్పగించాలి. ఇక ప్రభుత్వ శాఖలో దాదాపు యాభై మూడు సంఘాల ప్రతినిధులతో చర్చించి జేఏసీ స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేశాము. ఉద్యోగుల సమస్యలని జేఏసీ ద్వారానే ప్రభుత్వానికి వర్తి తెలియజేస్తాము, వివరిస్తాము. సమస్యలు వందల్లో ఉన్నప్పటికీ కూడా ముప్పై ఐదు అంశాలను ప్రాధాన్యత క్రమంలో కూర్పు చేసి ప్రభుత్వానికి నివేదించాలని నిర్ణయం తీసుకున్నాం. అందులో ఆర్థికపరమైన భారం లేనివి కూడా ఉన్నాయి. అలాంటి సమస్యలు వేగవంతంగా పరిష్కరించే అవకాశం ఉంది. వీటన్నింటినీ కూడా సీఎం దృష్టికి తీసుకెళ్ళి ఇక స్పందన ఆధారంగానే, అంటే సీఎం స్పందన ఆధారంగానే తదుపరి చర్యలు తీసుకుంటాము. సున్నా ఒకటి సున్నా పద్దు కింద లేని ఉద్యోగులకి మోడల్ స్కూల్స్, కేజీబీవీలు తదితర సంస్థల్లో పనిచేస్తున్న వారికి వేతనాలు ఆలస్యంగా అందుతున్నాయి. ముందుగా ఈ కుబేర్ అనేది రద్దు చేయాలి, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించాలి అని చెప్పి చెప్పారండి. ఇక తీర్మానించిన వాటిలో ముఖ్యంగా ప్రధాన అంశాలు కనుక గమనించినట్లయితే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరించాలి, మెరుగైన ఫిట్మెంట్తో PRC అమలు చేయాలి, పెండింగ్లో ఉన్న నాలుగు DAలు విడుదల చేయాలి, ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీసు నిబంధనల అమలు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులు, ఇక జీవో మూడు వందల పదిహేడు సమస్యల సత్వర పరిష్కారం, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ అని చెప్పి ఈ యొక్క ఈ యొక్క ప్రధాన అంశాలుగా అయితే చేర్చారండి. వీటిపైన సీఎంపై చర్చించి తదుపరి కార్యాచరణ అయితే ప్రకటించబోతున్నారు తెలంగాణ ఉద్యోగ సంఘ నేతలు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.